అతని సంగతి అట్లా ఉండంగా నేపాల మహారాజు కన్న తల్లి సుందరదేవి బాధపడుతున్నది. ఆ చెల్లాడి ఇళ్ళ ఇంద్రవతి బాధపడుతున్నది. వాళ్ళ సంగతి అట్లా ఉండంగా ఆడివిల్ల భాగ్యవతి సంగతి మరి ఎట్లా ఉన్నది ఓ తల్లులారా?
అగో గానాడు చూడు అమ్మవారు భాగ్యవతి అత్తమామల సేవ చేసేటి అల్లి రాని భర్త సేవ చేసేటి భాగ్యవంతురాలు సద్గుణవంతురాలు చక్కనైన తల్లి భాగ్యవతి దేవి. ఆ రోజు లోపల ఏమనుకున్నదమ్మా, నా భర్త చెప్పినట్టు గంజి నీళ్లు పట్టుకొని పోతానన్నదే. గంజి నీళ్లు చిప్ప లోపల పోసుకున్నది. భర్త మాట ఈనేటి కన్నా తల్లి ఒకవేళ నా భర్త నా మాట తీసేస్తే నా భర్తకును నాకు మరి ఏనాడు కొట్లాటలై నా భర్తకును నాకు విడాకులైతే కావచ్చు. ముడి పెడితే కురుతన్నారు ఆడదానికి ఆ రోజు లోపల భర్తతోనే భాగ్యం అనుకున్నది, మోనితోనే మోక్షం అనుకున్నది. ముని వెనక సరసమైన ముత్తైతనం తప్పదనుకున్నది అమ్మవారు ఆ తల్లి భాగ్యవతి దేవి. ఆ రోజు లోపల చిప్ప లోపల గంజి పోసుకొని నా అత్తమామకు నా భర్త చెప్పినట్టు గంజి పోసత్తనా అని రామ రామ సీతారామ రామ రామ రామ
రామ రామ సీతారామ రామ రామ రామ
రామ రామ సీతారామ రామ రామ రామ
రామ రామ సీతారామ రామ రామ రామ.
అడవిల్ల భాగ్యవతి రామ రామ రామ.
ఆడపిల్ల భాగ్యవతి రామ రామ.
అడవిల్ల భాగ్యవతి రామ రామ
ఆడపిల్ల భాగ్యవతి రామ రామ రామ.
ఓరి తల్లి బయలు వెళ్ళినాదే రామ రామ. ఓరి బయలు వెళ్ళినాదే
రామ
ఓరి గల్లల దర్వాజ రామ రామ. ఓరి గల్లల దాటినాదే
తల్లి గల్లున్న దాటినాదే రామ రామ.
ఓరి మూడల దర్వాజ రామ రామ.
దర్వాజరో రామ రామ.
ఓరి ముందుగా దాటినాదే
తల్లి ముందున్న దాటినాదే రామ రామ.
ఓరి చెంగుల దర్వాజ
దర్వాజరో రామ రామ.
తల్లి క్షేమంగా దాటినాదా
తల్లి
ఓరి క్షేమంగా దాటినాదే.
రామ రామ.
చిన్నంగా మెల్లగా ధనాధను ధనాదాను ఏనాడు అత్తమామల బేటికి అత్త ఉన్నదా?
ఆడవిల్ల సంగతి ఎట్లా ఉండంగా నడువులే కచ్చిరి కాడ బాలుడు బల్లాన మహారాజు. బల్లాన మహారాజు నా భార్య గురం చూస్తానని ఆనాటి కాలంలో గడా.
మరి ఆ రోజు లోపల చూడుంది గంజి పట్టుకొని అత్త మామల వేటికి వచ్చింది. ఓ మావా, నీ కొడుకు గంజే పోయి అన్నం పెట్ట కాని మాట పలికిండే మావయ్యా. గంజి నీళ్లు తీసి ఏనాడు చెరో చిప్పల పోతంటే కోడలా భాగ్యవతి, బిడ్డలేని ప్రేమకు బిడ్డో, నిన్ను బిడ్డోలే చూసుకున్నాను బిడ్డ, ఇవాళ గంజి నీళ్లు తీసుకొచ్చి మాకు పోతనవా? ఓరి కొడుకు, కొడక బల్లాన రాజా, ఇవాళ మాకు గంజి నీళ్లు గతి చేసిన వారా, ఏ పాపము చేసిన వాడి బిడ్డలు కన్నందుకు మాకు గంజి నీళ్లు గతి చేతివా? ఓరి కొడుకు, ఒక్కనాడు ఎడవ చేత తిట్టే ఎడవ చేత కొట్టలేదు, ఎంగిల్ నోడ తిట్టలేదు, నాకొక్క కూడా కాని సంబరపడితే సంతోషపడితే రాయ్యా. ప్రాణం పోయే ముంగట మాకు గంజి నీళ్లు గతి చేతివా అని కోడలా ఎన్నడన్న మా కొడుకు ఎరక లేకుండా అన్నం బట్టగచ్చి ముక్కడేయమన్నదే. అత్తమ్మా మీరు బాధపడకుండా, ఎన్ని రోజులైనా నీ కొడుకు ఇంటి లోపల ఉంటాడా? ఎన్నడన్న ఒక్కనాడు ఏటన్న ఓడ ఆ రోజు అన్నం బట్టుకత్త. ఈ ఆటికి గంజి నీళ్లు తాగు అని అత్తమ్మ గంజి నీళ్లు పోతే అందుకొరకన్నరవ్వా ఏల రాసిన రాత ఏడిసిన తప్పబోదు, కాల రాసిన రాత కడిగిన తప్పబోదు, సాట్ల పడ్డ నాటి గీత కాట్ల పడ్డ తప్పబోదు. కొడుకులు పుట్టిర్రు, నాకు బిడ్డలు పుట్టిర్రు. కొంతమంది కొడుకులు పుట్టంగానే ఇటు కొడుకులు పుట్టుడే ఆలస్యం దావకల్లా మొగడు అనేటోడు ఏమో ఎత్తన్నా కొడుకు పుట్టిండు రారా ఎల్లిగా పులిగా మల్లిగా అని ఇక నీకు డిన్నర్ ఇస్తారు రమ్మంటారు, బీర్లు బీర్లు తాగిస్తారు, కాటల్ల కాటల్లో ఓడగొడతారు. ఉక్కిల పడ్డ నాడు అరుచుకున్న నాడే కొడుకు, కాటికి అగ్గి గోత్రం పెట్టినాడే కొడుకు అన్నారవ్వా. కొంతమంది కొడుకులు అవ్వయ్య దత్తులతోనే ఏమి ఎత్తాండ్రు, మా అయ్య దచ్చిండు, మా అవ్వ దచ్చింది, మా అవ్వ బతుకున్న నాడు చిన్న చిన్న బజ్జీలు తినేది, మెత్తని మెత్తని మాంసము తినేది, ఇంత బరాండి తాగేది, ఇంత సుట్ట తాగేది, ఇంత బీరు తాగేది అని గోరికాడికి డబ్బల ఇంతెత్తు పెట్టుకొని పోయి గోరి మీదే ఆ గోరికి ఇంతెత్తు పెడితే చనిపోయినోళ్ళు తినత్తారా తాగత్తాన్రా, మనున్న నాడు అవ్వా నువ్వు గోలేసుకున్నావా, అవ్వా నువ్వు తిన్నావా, అవ్వ నీ పానం ఎంత మంచుకున్నా, నీ పానం మంచుకున్నదా అని ఒక 10 సార్లు అడిగే కాడ ఒక్కసారి అడిగిన గాని ముసలోళ్ళు తినకున్నా తిన్నంత విలువ అనిపిస్తుంది. సచ్చిన్నాడు సమాధి మీద బర్రెను కట్టేస్తే చనిపోయిన వాళ్ళు ఎవరన్నా తినత్తరా తాగత్తరా అని అవ్వ అరుసుకున్న నాడే కొడుకులు అగ్నిగోత్రం పట్టినాడే కొడుకులో అన్నారు. కొడుకు పెట్టిన అన్నము కూడు కాకుల పాలు అన్నారు. చూడుండ్రి అవ్వ కొడుకులు పెడతారు పెడతారు అంటే సచ్చిన్నాడు ఎడమ చేత కాటానికి అగ్గి పెడతాడు కన్న కొడుకు మందివానానికి. కొడుకులే కోడళ్ళే బిల్లలైతారు, అవయ్య దయ్యాల పాలైతాండ్రు. ఇంకా ఎంతటికున్నదో నాకతి ఇంకెంతటికి బాధ ఉన్నదా అని ముగ్గురు బాధపడుతున్నారు. అట్లా రోజులు వారాలు గడుస్తుంటే ఆగో వీళ్ళ సంగతి ఇక్కడ ఉండని ఇక్కడికి దగ్గర మార్తండపురి పట్టం లోపల ఆగో మార్తండ మహారాజు ఆ తల్లి మహాలక్ష్మీదేవి ఇంద్రసేన మహారాజు ఏమనుకున్నారు, అబ్బా లగ్గం కోట వేసుకొని వచ్చి 2 నెలల పొద్దైతాన్ని మరి మసలా పంపుతలేరు. కొడుక ఇంద్రసేన రాజు ఇప్పుడే ఈ గడియ లోపల పోయి అడుగుదావా అని ఆగో కొడుకునెమ్మడి పెట్టుకున్నాడు ఆ యొక్క మార్తండ మహారాజు. ఆ భార్యను ఎంబడి పెట్టుకొని ఆగో కొడుకును భార్యను ఎంబడి పెట్టుకొని ఇక్కడికి దగ్గర సుందరగిరి పట్టం పోతావా అని నేపాల పట్టం పోతావా అని వాళ్ళ ముగ్గురు ఎట్లా వస్తున్నారు. ఇది కొండగట్టు అంజన్న జయంతి కోడి వారిన భక్తుల గుండెల వెలిగిన ఆశా జ్యోతి.
కొండగట్టు అంజన్న జయంతి కోరి వారిన భక్తుల గుండెల వెలిగే ఆశా జ్యోతి.
కోడి వారిన భక్తుల గుండెల వెలిగే ఆశా జ్యోతి.
కొండగట్టు అంజన్న జయంతి కోరి వారిన భక్తుల గుండెల వెలిగే ఆశా జ్యోతి.
భార్య వాళ్ళ భర్తలు వాళ్ళు బయలుదేరేనా,
వాళ్ళు బయలుదేరేనా,
లాలి మేడలేనా, వాళ్ళు లంక మేడలేనా,
లక్క మేడలేనా,
ఓరి లాలి మేడలేనా, వాళ్ళు లంక మేడలేనా,
వాళ్ళు లక్క మేడలేనా.
ఎకరాని కొండలైతరు వాళ్ళు ఎక్కి కూడా ఓదాయున్నరా.
కొండగట్టు అంజన్న జయంతి కోరి వారిన భక్తుల గుండెల వెలిగే
ఆశా జ్యోతి కొండగట్టు అంజన్న జయంతి కోడి వారిన భక్తుల గుండెల వెలిగే ఆశా జ్యోతి.
కొండగట్టు అంజన్న జయంతి కోడి వారిన భక్తుల గుండెల వెలిగే ఆశా జ్యోతి.
కన్న కొడుకుని ఎంబడి పెట్టుకొని ధనాధను ధనాధను నేపాల పట్నం వచ్చే వరకి నేపాల పట్నం లోపల ఆ సుందరగిరి మహారాజు లేకపాయే. మరి బల్లాన మహారాజు రాజ్యమేలమంటే ఆ నేపాల రాజు రాజ్యమేళ్తాను.
అరే
ఏమైంది?
ఏందే బామా మహాలక్ష్మీదేవి,
వీడెవడన్నా సుంకరోడా?
అయ్యో
ఆనాడు నేపాల మహారాజు కూర్చోని రాజ్యమేలు నేపాల మహారాజు లేడు. మరి వీళ్ళు ఎవరు కావచ్చునో బామా?
వీడు సుంకరోడు కావచ్చు.
అయ్యా మీరు ఎవరయ్యా?
బోసిడికే నా రాజ్యం వచ్చినావు, నువ్వెవరంటే నువ్వేమన్నట్టు నా పేరు అరుచుకొని వచ్చినవా?
ఏ బాడక మంచిగా రాని మాటలు.
తెలుసుకున్నావా?
మీ పేరు మీరు సుంకరోళ్ళ?
నా జిల్లా పేరు ఎప్పుడేనే చల్లువనాలే.
వీడి పిల్లల పేరు చెప్పుతే చల్లవడాలే,
ఈ పిల్ల పేరు చెప్పుతానే ఉచ్చబడాలే.
లంజగుడికి ఏమంటేనే అయిందిరా.
ఏ మళ్ళొకసారి అను, నేనేమన్నావు?
నా జిల్లా పేరు ఎప్పుడేనే చల్లువనాలే.
వీని పిల్ల పేరు చెప్పుతేనే ఉచ్చబడాలే.
పిల్లల పేరు చెప్పుతే ఉత్సవడాలే.
గట్ల అంటే వాళ్ళకి సంబరం. మంచి చెబుతే.
అయితేనే గాని ఇగో మీరెవరంటన్నా ఈ రాజ్యమైన రాజును, నా పేరు బల్లాన మహారాజు అంటారు.
కొడుకా, మీ బామ్మర్ది బల్లాడ మహారాజు.
ఏ బొమ్మర్ది, హలో బొమ్మర్ది, నమస్తే. తప్పు చేస్తాడుగా.
నీ ముఖం పాడుగాను ఎవరెవరా నువ్వు బావని బామ్మరి పోషుడికే
ఏ మంచిగా రాని మాటలు. నీ చెల్లెను ఖాయం చేసుకునే దానికి వచ్చింది ఎవరనుకుంటున్నావు?
నిన్నేనా?
ఏ మనమే.
ఆ బారు కొట్ల అంతగా నువ్వు చూసే నిన్ను నచ్చిందా?
ఆగో ఏందనుకుంటున్నావు?
నిన్ను నా చెల్లె చూసి
ఆరం కొల్లు పొడుచుకున్నట్టు పొడుచుకుంటా.
అయితే గాని అయితే నా చెల్లె నీ కొడుకు చూసి నచ్చింది అన్నావు.
అవును
సరే, మరి ఏమున్నది మీ దగ్గర?
ఉన్నదయ్యా, మేము ఉత్తగా రాలేదు.
ఏం తెచ్చుకున్నారు?
ఆచారంతో వచ్చినావు.
రాగి పత్రాలు రాసిచ్చిండు మీ తండ్రి. ఇగో చూసుకో.
ఏంటి చూసుకోండి.
నేనంత పిచ్చిలాంజా కొడుకును.
నేత పిచ్చి అని అడుగును.
వెళ్తాంది
ఏ నీ అంత మంచోళ్ళాడు అంటానా?
చెంజర్ల కాడ అందరిది వెళ్తాంది నీ గురించి, పిచ్చిలాంజ కొడుకు అని.
అయితే నువ్వేనా మార్తండ మహారాజు?
నేను మార్తండ మహారాజును, నా భార్య మహాలక్ష్మీదేవి, నా కొడుకు ఇంద్రసేన మహారాజు.
ఏ రెడ్డి రెడ్డి
ఏంది నేను ఓరి బాబా గారి వాడ బట్టి గారి వాడ ఇవల్ల అది నాకు చెల్లె కాదురా, నా చెల్లెను లగ్గం వేసుకుంటానన్నావు.
ఆ, భాష నీకు నాకే పడాలి కదా. ఆ, ఏయ్!
అరే ఒక్క రూపాయి కూడా వరకట్టమయ్యా
వెండి లేకున్నా, బంగారం లేకున్నా, రాజ్యం లేకున్నా, 1,00,000 రూపాయల కట్నం లేకున్నా, అవన్నీ లేకున్నా నీ చెల్లెను మా కొడుకు చేతిలో పెడితే మా రాజ్యం పోయి లగ్గం చేసుకుంటాం.
ఆ, ఆ, పిల్ల ముఖ్యం నాకు.
పైసలు.
ఆనాడే నీ తండ్రి ఇస్తానన్న నాడే మేము వద్దన్నాం.
ఏ, మాకు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది.
ఆహా,
నాకొక్కడే కొడుకు, మాకు రాజ్యం ఉన్నది, మాకు దేశం ఉన్నది, మాకు సర్వదాస్తి ఉన్నది బొచ్చడు.
ఆ, అంతే.
ఇవాళ ఎన్ని చెప్పినా మీరు నా మాట వింటలేరు.
ఆ,
ఇవాళ నా చెల్లెకు లగ్గం ఎత్తగాను నేను అర్ధరాత్రి వేళ నేను పెంట బొంద మీద ఉసుకుతోని పోలు పోసి నా పిల్లము డప్పు కొడుతుంది, నేను అయ్యగారిని అయితా అని మంత్రాలు చదువుతున్నాయ్యా.
ఆ, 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 ఆ,
ఇవాళ పసుపు కొమ్ముకోక నులుకతాడు కట్టి ఇవాళ బర్రె పెంట తీసుకువచ్చి ఇవో జీలకర్ర బెల్లం వంట పెట్టి ఉసుకతో తలవాలు వేసి లగ్గం ఎత్తానన్నాడే బల్లారి మహారాజు.
ఆ, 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 ఆ,
అట్లా వేసుకుంటారా?
హాయ్ రామ.
అవన్నీ అంతగానం కట్టమెందుకు? ఆ బర్ల పెండ తెచ్చి జీలకర్ర బెల్లం పెట్టుడెందుకు?
ఆ,
ఆ ఉష్కతోటి పోలు పోసుడెందుకు? అద్దుమ్మ రాత్రి పాడుబడ్డ పెంట మీద పెళ్ళెందుకు చేసుడు?
ఆ,
మా రాజ్యం పోయి ముత్యాల పెళ్లి పంతుల కింద ఘనంగా లగ్గం చేస్తాం.
సూపర్ చేసుకుంటాం.
లేదు లేదు, నేను అట్లయితేనే వేస్తా, లేకుంటే లేదు.
ఆహా, చెయ్యలేదన్న పేరు రాకుండానైతే ఏ చెల్ల కొడతా అంటావు.
ఆ
అవు.
సరే పోనీ అయ్యయ్య, నువ్వు చేస్తానన్నావు కాబట్టి మా ఇంటికి పోయినాక కొడుక నీకు మళ్ళా పెళ్లి చేస్తా, ఆయన ఇష్ట ప్రకారంగానే అయ్యయ్య నీరా.
ఆ, చెయ్యి మరి. ఆ,
నా అర్ధరాత్రి వేళనే అమ్మా
ఆ, చెయ్యి. ఏయ్!
పబకారి బల్లాన మహారాజు పబకారి ముండ కొడుకు అర్ధరాత్రి వేళ నాయన్న పెంట బొంద మీద ఉసుక పోసిండే అమ్మా.
ఏయ్!
ఆ పబకారు ముండ కొడుకు చెల్లెకు నాయన్న పాత చీర కట్టించిండు, చినిపోయిన చీర కట్టించిండు, చినిపోయిన రైక తొడిగించిండు పబకారి ముండ కొడుకు.
ఆ,
కాళ్ళకు నాయన్న పాలన లేకపాయే పబకారి ముండ కొడుకు దుయలేదు ముడవలేదు. పబకారి ముండ కొడుకు నాయన్న గొర్ర గొర్రగా గుంజుక వచ్చి పెంట బంద మీద గుర్తుండ పెట్టిండే అవ్వా.
ఏయ్!
పెంట బొంద మీద గురుచుండ పెట్టిండు బబకారి ముండ కొడుకు. ఆ రోజు బర్రె పెంట తీసుకువచ్చిండు, జీలకర్ర బెల్లం వంట పెట్టిండు.
ఆ,
బబకారి ముండ కొడుకేమో మంత్రాలు చదువుతున్నాడు,
ఆ, ఆ,
ఆడిపిల్ల డప్పుకొడుతున్నది. నులుక తాడు తీసుకువచ్చిండు ఆయన బస్సు కొమ్ము కట్టిండు బబకారి ముండ కొడుకు.
ఆ, ఆ,
అర్ధరాత్రి వేళ దొంగ పెళ్లి చేస్తున్నాడే ఓ తల్లులారా.
దొంగ పెళ్లి లంగ పెళ్లి చేసిండు పవకారి దాన్ని పెళ్లి చెటాకులు కాను కదనే. నీ మొగడు 6 నెలలు తిరగ ముందు నీ మొగడు సావన్నాని పవకారి ముండ కొడుకు సత్తి శాపన పెట్టిండు. ఓ పవకారి దాని నా ఇంట్లో నీకు స్థానం లేదా అని మెడల మీద కట్టెలేసి గలవెల్ల దొప్పుతున్నాడు. ఓ తల్లురాలా,
సత్యనాశనం అయిపోతారు రే.
నీ మంచి
దాని మీద అన్యాయ పేరు కీర్తి కాకుండా పోతావు బాడికావు.
నువ్వు
ఓరి అన్న బల్లాన రాజు అన్న నాకు అర్ధరాత్రి వేళ కలిగి గంధ ఎల్ల బస్సు అన్న సొప్ప కొరకని వేళ పాయన నీళ్లు తొలకాడని వేళ లోపల అన్న పాద చీర కట్టించి నాకు లగ్గం చేసినవురా అన్న. ఓరి అన్న బల్లాన రాజా, ఒక్క తల్లి గడపు లోపల రెండు చెక్కలమై పుట్టినవురా అన్నా. ఓరి అన్నా బల్లాన రాజా, నీకు నాకు పెళ్లి అయ్యవా అని ఒక్కనాడు అడగపోతిరా అన్నో.
బంగళాడి
ఓరి అన్నా బల్లాన రాజా, ఎవరు చూడని పెళ్లి చేసి కాలుతోని తన్నుకుంటా గలవెల్ల దొబ్బుతున్నవా అన్నయ్యా.
సత్తేంద్రను బాయిన పడి
అన్నా ఆడపిల్లనై పుట్టుడు నీకు ధర్మం అనిపించలేదా అన్నా? నీకు ఏ పాపం చేసిండ్రా అన్నో. ఊరి అన్నా బల్లాన రాజా, నీకేమి నేరం చేసిండ్రా అన్నయ్యా? అయ్యో అన్నయ్యా బల్లాన రాజా, ఇప్పుడన్నా మాటలు ఏమాయే బల్లాన రాజా, చెల్లన్నా పిలుపులు ఏమాయే బల్లాన రాజా.
అయ్యో అన్నయ్యా బల్లాన రాజా, ఆనాటి మాటలు ఏమాయే బల్లాన రాజా, కలిసున్న గురుతులు ఏమాయే బల్లాన రాజా.
అయ్యో అన్నయ్యా బల్లాన రాజా, ఆనాటి మాటలు ఏమాయే బల్లాన రాజా, కలిసున్న గుర్తులు ఏమాయే బల్లాన రాజా.
అయ్యో అన్నయ్యా బల్లాన రాజా, ఆనాటి మాటలు ఏమాయే బల్లాన రాజా, కలిసున్న గురుతులు ఏమాయే బల్లాన రాజా.
ఒక్క తల్లి కడుపులోన అన్నా నేను చెక్కలయ్యి పుట్టినాను అన్నా, నీ ఎంగిలి పాలు ఈకినానే అన్నా, నేను తోడ పుట్ట చెల్లెలున్నా అన్నా.
బల్లాన రాజా, బల్లాన రాజా, బల్లాన రాజా, బల్లాన రాజా.
అయ్యో అన్నయ్యా బల్లాన రాజా, ఆనాటి మాటలు ఏమాయే బల్లాన రాజా, కలిసున్న గుర్తులు ఏమాయే బల్లాన రాజా.
అయ్యో అన్నయ్యా బల్లాన రాజా, ఆనాటి మాటలు ఏమాయే బల్లాన రాజా కలిసి ఉన్న గురుతులేమాయే బల్లాన రాజా,
సూటి భాగ్యం నీకు ఉన్నగాని
బల్లాన రాజా,
ఒక రైకేదాన్ని ఉన్న కదరా,
బల్లాన రాజా,
భాగ్యం నీకు ఉన్న గాని
బల్లాన రాజా,
ఆవులాగేదాన్ని ఉన్న కదరా,
బల్లాన రాజా,
10 లక్షలు నీకు ఉన్న గాని పదుగుంగాదాన్ని ఉన్న కదరో, ఇయ్యా అత్యభాగ్యం నీకు ఉన్న గాని ఆవులాగేదాన్ని ఉన్న కదరా.
బల్లాన రాజా, బల్లాన రాజా, బల్లాన రాజా, బల్లాన రాజా.
అయ్యో అన్నయ్యా బల్లాన రాజా, ఆనాటి మాటలు ఏమాయే బల్లాన రాజా, చెల్లెన్న గుర్తులు ఏమాయే బల్లాన రాజా.
బల్లాన రాజా.
అయ్యో అన్నయ్యా బల్లాన రాజా, ఆనాటి మాటలేమాయే బల్లాన రాజా, చెల్లన్న గురుతులేమాయే బల్లాన రాజా.
దొంగలు ఇంటికి రాగా దాడి బిడ్డలను.
ఓరి అన్న బల్లాన రాజు, అర్ధరాత్రి వేళ ఉత్త ఎల్లగొడతాను, నీ ఇంటికి నేను రాను, నీ గలవ నేను దొక్క, నాయన పైలమ్మ నవ్వ పైలం, నాయన నన్ను అవ్వను మంచిగా చూసుకోరా అన్నయ్యా. ధనం కొంట ఓను, ధాన్యం కొంట ఓను, ఎండు కొంట ఓను, బంగారం నాకద్దు గాని నాకు ఇంటి భిక్షాలు కాదే నాన్నో,
ఇంటి భిక్షాలు అదే నాన్న,
నువ్వు అన్న నాకు పెట్టరాదే బల్లానా, ఒక 10 రూపాయలు ఇయ్యరాదే అన్నయ్యో, ఒక పైసన్న దానం చెయ్యే అన్నయ్యా,
ఇక అన్న నాకు బిడ్డ రాదే బల్లానా, ఒక 10 రూపాయలు ఇయ్యరాదే అన్నయ్యో, ఒక పైసన్న దానం చెయ్యి అన్నయ్యా,
ఒక పైసన్న దానం చెయ్యి అన్నయ్యా.
ఒక పైసన్న దానం చెయ్యి అన్నయ్యా.
ఒక 10 రూపాయలు ఇచ్చినవనుకో, 10 రూపాయలకు 90 రూపాయలు కలుపుకొని అవ్వగారు పెట్టే చీరాని చీర కొనుక్కొని పోతరా నువ్వు. ఊరి అన్నా బల్లాన రాజా, రూపాయి ఇస్తే రూపాయి నర కలుపుకొని గాజులో ఇంటికాడ గాజులు పెట్టుకొని పోతరా అన్నా. నాకు దాని వల్ల నాకు ఎయ్యి నాన్న,
అయ్యో దాని వల్ల నాకు చెయ్యి అన్నయ్యా,
ధనం వల్ల నాకు ఎయ్యి అన్నయ్యో,
దాని వల్ల నాకు చెయ్యి అన్నయ్యో,
నేను నీ తోడ బిడ్డ చెల్లెనురా నాన్న,
నీ తోడబుట్టిన చెల్లెను రా నాన్న,
చెల్లెని నేనున్నరా అన్నయ్యో.
చెల్లెను ఉన్నరా అన్నయ్యో.
ఏయ్ లంబడి
ఏ మాటలు మంచిగా రాలే బోసుడికే.
ఎప్పుడు బలజనం కొడుకుని
ఎవర్రా?
ఎవర్రా లంబి,
నువ్వు గొప్పదని చెప్తున్నారు అందరికీ.
ఎవర్రా లంబి ఎవరు?
అరే నీ ఎంత మంచోన్ని, నీ ఎంత మంచోన్ని, నీ ఎంత పిచ్చ.
నేను ఎంత మంచోడిని, నీ ఎంత మంచోడిని, నీ ఎంత పిచ్చగుల్లోని.
భిక్షాలు లేవు, వరాలు లేవు, అది మన ఇంటికి మళ్ళా రావద్దంటే
మరి నాదా దాడి బిడ్డ కాబట్టి ధనం ఉన్నది ధాన్యం ఉన్నది అన్ని తీర్ల పెట్టు అంటాది.
నువ్వు
అవు
అన్ని ముత్యాలు వరాలు అన్ని రకాలు పెట్టు.
పెట్టురి.
పెట్టద్దే ఆడిబిడ్డకు ఒక్కసారి పెడితే అలవాటు అవుతుంది కాదా?
ముత్యాలు పెట్టాలి, వరాలు పెట్టాలి. నలవకపోవడా నీకేం తెలియదు.
ఇవాళ పెడితే రేపు వస్తారు, రేపు పెడితే ఎల్లుండి వస్తారు. అదే పెట్టకుండా ఊకుంటే ముఖం చూడరు.
నేను తెస్తానా? నా అమ్మగారి ఇంటికి పోయి అన్ని రకాలు తెస్తానా.
నీ కాళ్ళు మొక్కుతుంది.
ఏరుగా పోయే లోట కంచెలు పట్టుకొచ్చిన
డైరీ కాడికి కనబడతాను.
పెళ్ళం కాళ్ళు మొక్కినోడు పేరు కత్తాండు,
మొక్కించుకోవాలి గిట్లనే.
అవ్వయ్య కాళ్ళు పట్టుకుని అడుగున పడతాండు.
ఆ రోజు మొక్కితే తెల్లారేసి
నా కళ్ళు తెరిపించింది నా అవ్వ.
పెళ్ళానికి లేదా చాలు నీ పెళ్ళానికి.
ఏందన్నా నోరుతున్న వచ్చిన ఈ జోలికి వచ్చినా నీ వార్తకు వచ్చినా
వాళ్ళ ఊరికి వచ్చినావు.
నన్ను చూస్తే ఓర్తలేరు వాళ్ళు అప్పటి నుంచి అలా.
నీ తాలూకోలు బుక్కితే నా ఇట్లేవు లేదు లోకమా. ఇక గిదే మన్నున్నది, ఇగో గిదే మన్నున్నది. ఇగో ఇది ఎండి అనుకో, బంగారం అనుకో.
ఎందుకు చూస్తారు? ఇంకా కట్టి అనుకుని ఒక్క దెబ్బ
ఏంది నచ్చుకో. నా ఇంట్లో ఏమి లేదు, గిదే మన్నున్నది. ఎండి అనుకో, బంగారం అనుకో, వరహాలు అనుకో, ఇంత కూరెత్తబడు.
అయ్యో నేను అన్ని రకాలు తెప్పించిన అండుకునే నేను అన్ని రకాలు పట్టుకొచ్చిన, అండుకునే గ్యాస్ పోయి కంచెలు తెచ్చిన.
నువ్వేనంటే నువ్వు నన్నాను, నా పిల్ల ననద్దు.
ఏం లేకుండా ఉత్తగా రాలే. ఎవరు నీ పిల్లం కట్టిన తెచ్చిందా అంటాంది.
ఊరి అన్న బల్లాన రాజా, 7 దోషిళ్ళ మన్న తీసుకొచ్చి నా కొమ్ము లోపల పోసినవురా అన్నా బల్లాన రాజు.
అందరు ఆడిబిడ్డలు.
ఆవు సల్ల ఎన్నాళ్ళు నీ ఆ భాగ్యం ఎన్నాళ్ళు, బర్రె సన్న ఎల్లా బర్రె సల్ల ఎన్నాళ్ళు, భాగ్యాలు ఎన్నాళ్ళు రా. అత్తి మిత్తు కాసు కడిగండం కాసు, ఓకే వరంగల్లు కాసు, ఓకే లేనోని పాలు వసగొయ్యల పాలన్నర్రా అన్నయ్యా.
ఏయ్ ఇలా దొంగలు వడవా.
ఊరు కురికి పసరగాతే ఊరు గొల్లు తెల్లార ఓవు, ఊపిరి బిగమింగుత కడుపు నిండబోదు, ఉపాస ఉంటే అప్పు తీరది. మంగళ కత్తులకు మా గొల్లెగా ఓవు, గొడ్డళ్ళ వెంట్రుకల్లెగా ఓవు రా అన్న. ఊరి అన్నా బల్లాన రాజు, ఈ 7 దోషిల్ల మన్ను పోసినవు. నీ మండే నాకు బంగారం కావాలి, నీ బంగారం అంతా మన్నైపోవాలి.
నువ్వు కథం కావాలి.
నువ్వు సత్యనాశనే పోతావురా, నువ్వు సావుడు కొత్తనే పోతావురా.
పడకావు. నువ్వు పోతావురా,
నా గోస నా ఉసురు రాకి మీరిద్దరు పోతారా? నీ అవసరం కాదా?
మా ఉసురు దాకి పోతావురా నువ్వు
సత్యనాశనమై తావుడు కొట్టవై ఉన్నది లేదంత ఓడగొట్టుకొని పోతావురా వారి.
పోతావు,
నీది ఉన్నది నీదే పోతే,
ఇవన్నీ అనుకున్నా నువ్వు సర్వనాశనమై పోతావురా ముండ కొడక.
పోతావురా, పోతావురా,
కుడకాల కుట్టాలు లేచి 3 మంది లేచి నువ్వు నాశనమైపోతావురా.
పోతావు. ఇక్కడ రాకుండా
నీకు ఎవరు కానుకుంటా నిన్ను కుక్కలు కూడా కానుకుంటా పోతావురా వారి.
నువ్వే పోతావే.
నువ్వైతే చెప్పే పోతావురా.
ఇది ఆడదాన్ని, ఇది ఆడదాన్ని లెక్క పోతాను.
ఏ అరే బామ్మారి మంచిగా మాటలు
ఆడదాని ఆడదాన్ని కొడుక
చూడు ఇంద్రవతి దేవి భగవంతుని ఎక్కడ పోతురనుకున్నది. ఈ ఊరు లోపల ఏ తల్లన్న రూపాయన్న ఆడమన్న చూసేటి తల్లులల్లా సుంగ కట్ట వేసిన తల్లులల్లా.